కాలువ ద్వారా శ్రీశైలం జలాలను కుప్పంకు తీసుకొని పోవడం, కుప్పంలో ఈరోజు జలహారతి కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం, అందులో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ హంద్రీనీవా నీటిని కుప్పానికి తీసుకొని పోవడాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి హంద్రీనీవా ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం రాయలసీమ జిల్లాలో వెనకబడ్డాయి. ఈ ప్రాంతంలో రైతాంగానికి ఆరు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందిస్తాము, పది లక్షల మందికి తాగునీరుని అందిస్తామనేటువంటి గొప్ప ఉద్దేశంతో మహానుభావుడు రామారావు గారు ఈ ప్రాజెక్టును చేపట్టడం జరిగింది. మరి ఈ రోజుకి అతని కల ఎంతో కొంత సాకారమైంది అనుకున్నటువంటి నేపథ్యంలో నిన్న ఈనాడు పత్రికలో ఒక పెద్ద వార్త కూడా ప్రచురితమైంది. ఆ వార్త చూస్తే హంద్రీనీవా ప్రారంభం నుండి ఏ నియోజకవర్గానికి ఎన్ని చెరువులకి హంద్రీనీవా నీరుని అనుసంధానం చేస్తారు అనేది చాలా క్లియర్గా ఇచ్చాడు. అందులో కదిరి వరకు మినహాయిస్తే కదిరి నుండి అన్నమయ్య జిల్లాలో తంబాలపల్లికి యాభై ఒక్క నియోజకవర్గానికి నీరు ఇస్తామన్నారు. మేము సంతోషిస్తున్నాం. మరి మదనపల్లి పుంగనూరు ఎక్కడ కానీ ఒక్క చెరువుకు కానీ లేదంటే ఒక్క సమ్మర్ స్టోరేజ్ కానీ ఒక్క చుక్క నీరు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. తంబాలపల్లి నుండి డైరెక్ట్గా పలమనేరుకి తీసుకెళ్లడం, పలమనేరులో యాభై ఒక్క చెరువుకి అనుసంధానం చేస్తామని, ఆ తర్వాత కుప్పంలో అరవై ఆరు ఎకరా అరవై ఆరు చెరువులకి అనుసంధానం చేస్తామని పెద్ద స్టేట్మెంట్ కూడా రావడం జరిగింది. దీనిపైన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మదనపల్లి నియోజకవర్గ తరపున మేము అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని, మరి ఈ హంద్రీనీవా ప్రాజెక్టులో మదనపల్లికి ఏమన్నా మినహాయించారా? మినహాయింపు లేకపోతే మేమందరం కూడా ప్రజలు కాదా? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు రైతాంగం కాదా? ఇదే ప్రాంతంలో కాలం వెళ్తున్నా పక్కనే ఉన్నటువంటి చిప్పిలి సమ్మర్ స్టోరేజ్కి నీళ్లు వదలడం లేదు. ఆ పక్కన ఉన్నటువంటి నవోదయ స్కూల్ పక్కన ఉన్నటువంటి ఆ సమ్మర్ స్టోరేజ్కు నీళ్ళు ఇవ్వడం లేదు. ఏ ఒక్క చెరువుకి అనుసంధానం చేసినటువంటి పరిస్థితి లేదు. ఈ మదనపల్లికి దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి నిమ్మనపల్లి ప్రాజెక్టు బాహుదా నది ద్వారా నిమ్మనపల్లి ప్రాజెక్టుకి నీరు వెళితే నిమ్మనపల్లి మండలానికి అంతా హంద్రీనీవాని ఇచ్చేటువంటి అవకాశం ఉన్నా ఎక్కడ కానీ చుక్కోదలనటువంటి పరిస్థితి లేదు. మరి ఎందుకు ఈ మదనపల్లి ఎమ్మెల్యే గారు మాట్లాడడం లేదో అర్థం కానటువంటి పరిస్థితి. మదనపల్లి ప్రజలకు పుంగనూరు ప్రజలకు ఎందుకు మీరు కక్ష కట్టారో రాష్ట్ర ప్రభుత్వం, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి. మీరు రాజకీయ క్రీడలుంటే మీరు బయట చూసుకోండి, మీకున్నటువంటి వ్యక్తిగత సమస్యలుంటే వాటిని ప్రజల మీద రుద్దద్దనేసి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. పక్కన పుంగనూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అక్కడ వాళ్ళ ఎమ్మెల్యే ఉన్నారని మీరు కక్ష కట్టారేమో. మరి మదనపల్లిలో మీ ఎమ్మెల్యే గారే ఉన్నారు కదా, మేము కూడా ఓట్లు వేసాం కదా. ఈ ప్రాంతంలో ప్రధానంగా రైతాంగం అనేక ఇబ్బందులు పడుతుంది. ఈ రోజు కూడా సాగు తాగునీరు లేక ట్యాంకర్లు కొనుక్కునేటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో ఉంది. రైతాంగం రామసముద్రం మండలానికి వెళితే ఎడారిలాగా ఉన్నటువంటి పరిస్థితి, ఏ ఒక్క చెరువు నిండినటువంటి పరిస్థితి లేదు. రైతు బోరు వేస్తే పదహైదు వందల ఎకరా పద పదహైదు వందల అడుగులు బోరు డెప్త్ దింపితే చుక్క నీరు అందనటువంటి నేపథ్యంలో మరి మదనపల్లి నియోజకవర్గానికి హంద్రీనీవా నీటితో అనుసంధానం చేయమంటే ఎంత దుర్మార్గంగా ఉంటుందో ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించాలి. ఇప్పటికైనా మదనపల్లి ఎమ్మెల్యే గారు స్పందించాలి. ఆ వచ్చినటువంటి వార్త వాస్తవమా కాదా అనేది దానిపైన అతను స్పందించి వివరణ ఇవ్వాలి. లేదు వార్తే నిజమే అయితే మదనపల్లి ఎమ్మెల్యే గారు ఆఫీస్ ముందు ప్రజానికాన్ని, రైతాంగాన్ని కూడగట్టి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా.